Hi friends, welcome back to our channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి ప్రోటీన్ రెసిపీ చేయబోతున్నాను. అదేంటంటే మునగాకు పప్పు. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పే విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. ఈ మునగాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ పప్పు చాలా కమ్మగా ఉంటుంది. మంచి హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఇలా నేను లాతది మునగాకు ఇలా కొద్దిగా తెచ్చుకున్నానండి. తెచ్చుకొని దాన్ని పక్కకు పెట్టేసి ముందుగా ఒక గంట పాటు కాబూలి శనగలు, అలాగే పచ్చి శనగలు, శనగపప్పు, అలాగే పెసరపప్పు, ఇవి మూడు ఒకే కప్పుతో తీసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. అలాగే ఒక చిన్న కొబ్బరి ఇలా తురుము చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇవి నానిన పప్పులను నేను ముందే కడిగి నానబెట్టానండి ఒక వన్ అవర్ దాకా. అవి ఇలా కుక్కర్ పప్పు కుక్కర్ తీసుకొని వన్ బై వన్ వేసుకోవాలి. కుక్కర్లోనే వేసుకొని వాటిని మనం మంచిగా ఉడికించుకుంటే బాగుంటుంది. దీనిలోకి కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేయాలండి. వేసి దీనికి మనకు సరిపడా కారం, పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలండి. మనం కారం ఇక్కడనే యాడ్ చేయాలి. దీనిలోకి ఎర్ర కారం, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోకూడదు. పచ్చిమిర్చితోటే చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మిర్చీలను కట్ చేసి వేసుకున్నాక ఒక ఇంచు మందం వాటర్ వేసుకోవాలండి పప్పులోకి. అలా వేసుకొని పెట్టుకుంటే దాన్ని పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది పప్పు. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. అది మూడు విజిల్ వచ్చేదాకా ఆ పప్పును రెడీ చేసుకోవాలండి. మూడు విజిల్లు మూడు విజిల్లకి కరెక్ట్గా అయిపోతుంది ఆ పప్పు. అంతలోపు ఉడికిపోతుంది. నేను అది ఉడికేలోపు ఇలా మునగాకును తెంపి దాన్ని మంచిగా వాష్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇది పుల్లలు పుల్లలు ఉండకుండా ఆకుల వరకే తీసుకున్నాను. తీసుకొని కడిగి పక్కకు పెట్టేశాను. ఈలోపు పప్పు ఉడికిపోయింది. దీన్ని అస్సలు మెదపకూడదండి, ఇలానే ఉంచేయాలి. ఎందుకంటే మనకు పెసరపప్పు ఉడికిపోతుంది మెత్తగా. ఇందులో ఉండే కాబూలి శనగలును పచ్చి శనగలు ఇవి కొద్దిగా పలుకుగానే ఉంటాయి, అలానే ఉండాలి. అలా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు గుత్తితోటి మాత్రం అస్సలు మెతపకూడదు. దాన్ని పక్కన పెట్టేసి తర్వాతకి స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి అందులోకి మనం ముందుగా ఈ మునగాకు తెంపి పెట్టుకున్నాము కదా, దాన్ని వాటర్ లేకుండా చేసి ఈ ఆయిల్లో వేసుకొని వాటిని మంచిగా డీప్ ఫ్రై లాగా చేసుకోవాలండి. దాని పచ్చి వాసన పోయేలాగా దగ్గరికి వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకున్నాక దాన్ని మీకు కావాలనుకుంటే ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు, లేదా ఇలా నేను మూకుట్లోనే పక్కకు అనేసాను కదా అలా అయినా పెట్టుకోవచ్చు. ప్లేట్లోకి తీసుకోవడం ఎందుకని నేను అలా సైడ్కి అనేసి ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని, అలాగే ఎండుమిర్చిని కూడా ఈ ఆయిల్లోకి వేసుకోవాలండి. దాంతోపాటుగా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా వేగినాక ఈ ఆకును కూడా ఇందులోకి కలిపేసేయాలి పోపులోకి. ఇలా మొత్తం కలిపేసినాక మనం ముందుగా ఉడికిన పప్పు ఉంది కదా, దాన్ని ఈ పోపులోకి వేసుకోవాలండి. ఇలా ఉడకబెట్టుకున్న పప్పును మొత్తం వేసుకొని ఈ పోపును ఆ పప్పును అంతా కలుపుకోవాలండి. ఇది మొత్తం కలిసిపోయినాక మనకు దీనిలోకి కొద్దిగా వాటరు కావాలి. కావాలనుకుంటే ఇలానే ఉంచుకోవచ్చు, ముద్దపప్పులాగా అయిపోతుంది. ఇది పప్పు చల్లారిందంటే ఇంకా గట్టి పడుతుంది. అందుకనే దీనిలోకి కొన్ని వాటర్ పోసుకొని కొద్దిగా వీటిని పప్పును చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా అంతా ముద్దగట్టదు, పప్పు బాగుంటుంది. నేను ఒక ఒక గ్లాసుడు వాటర్ పోసానండి, అది సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే మనకు మంచిగా అవుతుంది పప్పు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా చేసుకోండి. చేసుకొని దీనిలోకి కావలసినంత సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ పాటు ఇలానే ఉంచుకొని ఉడికించుకున్నామంటే మనకు పప్పు రెడీ అయిపోయినట్టే. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకున్నాక లాస్ట్లో దీంట్లో కొబ్బరి పౌడర్ వేసుకోవాలండి. మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కాబూలి శనగలు కానీ పచ్చి శనగపప్పు కానీ ఇలా పలుకుగానే ఉండాలి. ఎందుకంటే అలా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అవి బాగా మెత్తగా అయిపోకూడదు. మనకు పెసరపప్పు మెత్తగా అయిపోయి ఇలా మొత్తం పప్పు అంతా లూజ్ లూజ్గా ఉంది కదా, ఇవేమో పలుకులాగా ఉంటే మనకు ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా పరోటాలకైనా దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుంది పప్పు. ఇలా లాస్ట్లో కొబ్బరి పౌడర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అని చెప్పాను కదా, అలా మూత పెట్టి వదిలేస్తే మనకు పప్పు రెడీ అయిపోయినట్టే. ఈ మునగాకు పప్పు వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది తినడం వల్ల calcium, vitamin C, B complex ఉంటాయి దీనిలో. ఇది ఫైబర్ రిచ్ అండి. మునగాకు తినడం వల్ల చాలా మంచిది. షుగర్ స్థాయిలను నివారిస్తుంది, అలాగే అధిక బరువును తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, రక్తంలో గ్లూకోజ్ స్థాయిని తగ్గిస్తుందండి. అలాగే ఫోలిక్ యాసిడ్ బాగా అందిస్తుంది అండి. ఇది గర్భిణీలకు పెడితే చాలా మంచిది పప్పు. Thank you అండి ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు. Thank you all. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. Thank you all.